అందరికీ శుభోదయం. ఈరోజు అర్ధ శలభాసనం వేయు విధానము, దానివలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ అర్ధ శలభాసనం ప్రతిరోజు అభ్యసించడం వలన నడుము మరియు తుంటి కండరాలు శక్తివంతమవుతాయి. అదేవిధంగా సయాటికా, మలబద్ధకం వంటి వ్యాధులు నివారించడంలో ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. మూత్రపిండాలను చైతన్యవంతం చేసి మూత్రపిండాల పనితీరును మెరుగుపరచడంలో కూడా ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ అర్ధ శలభాసనం రెండు రకాల భంగిమల్లో వేస్తారు. ఇప్పుడు అర్ధ శలభాసనం అభ్యసిద్దాం. అలా నేలపై బోర్లా పడుకోవాలి. ముందుగా మకరాసన స్థితిలో పడుకోండి. రెండు కాళ్ళు దగ్గరగా తీసుకుని వచ్చి స్ట్రైట్గా ఉంచాలి. రెండు చేతుల యొక్క పిడికిలు బిగించి పొత్తి కడుపు మరియు తొడ మధ్య భాగంలో రెండు చేతులు ఆనించి ఉంచాలి. ఇప్పుడు ఎడమ కాలు మోకాలు వద్ద మడవకుండా నడుము నుంచి కింది భాగం అలా పైకెత్తడానికి ప్రయత్నం చేయాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. అదేవిధంగా ఆపోజిట్ సైడ్ చేయాలి. ఇప్పుడు కుడికాల్ని మోకాల వద్ద మడవకుండా నడుము నుంచి అలా కింది భాగం పైకెత్తి కాలు నిటారుగా ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. మరలా అలా మకరాసన స్థితిలోకి రండి. అర్ధశలభాసనం ఈ రకంగా కూడా చేయొచ్చు. ఇదే అర్ధశలభాసనాన్ని ఇంకో రకంగా కూడా అభ్యసిద్దాం.
రెండు కాళ్ళని దగ్గరగా తీసుకురండి. ఇప్పుడు రెండు చేతుల యొక్క పిడికిలు బిగించి పొత్తి కడుపు కింది భాగంలో అలా నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు కుడికాలు మడిచి అలా ఉంచండి. ఇప్పుడు ఎడమ కాలును పైకి లేపి ఇప్పుడు కుడి అరికాలుపై ఎడమ కాలు నుంచి నిటారుగా ఉంచండి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. అదేవిధంగా ఆపోజిట్ సైడ్. ఇప్పుడు ఎడమ కాలు మడిచి కుడికాలు అలా పైకి లేపి ఎడమ అరికాలుపై కుడికాలు అలా పెట్టి ఉంచి నిటారుగా ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. రిలాక్స్. ఈ విధంగా అర్ధ శలభాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.